ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక మంచి పరిపాలన అనేది గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో ఈ యొక్క మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఆంధ్రప్రదేశ్ అన్ని రంగాల్లో అభివృద్ధి జరుగుతుంది. దానిలో భాగంగా ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క ఉభయ గోదావరి జిల్లాల పర్యటనకు ఇచ్చేశారు. వారి యొక్క దైవ దర్శనానికి వెళ్ళి అనంతరం రోడ్లు శంకుస్థాపన చేస్తారు. గత ప్రభుత్వ హయాంలో ఎక్కడ కూడా ఎలాంటి రోడ్లు కూడా మొదలు పెట్టినప్పటికీ ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక్క ఎంజీఎన్ఆర్ఈజీఎస్ తోనే ఇప్పటి వరకు ఐదు వేల కోట్ల రూపాయలతో మనం రోడ్లు పూర్తి చేయగలిగాం. మరొక ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో కూడా ఈ జనవరిలో మనం ఖచ్చితంగా పల్లి పండుగ టూ ఓ కింద ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో నిధులతో మనం చేస్తున్నాం. అలాగే ఆర్అండ్బి రోడ్లు కూడా మనం సుమారుగా లెక్కేస్తే మూడు వేల కోట్ల రూపాయల నిధులతో కూడా ఆర్అండ్బి రోడ్లు కూడా వేసాం. అందులో భాగంగానే మా యొక్క జనసేన పార్టీ అధ్యక్షులు గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈరోజు రాజమండ్రి ఎయిర్పోర్ట్కి విచ్చేసి ఇక్కడ రోడ్డు మార్గాన జంగారెడ్డిగూడెం వెళ్ళి అనంతరం పోలవరం నియోజకవర్గంలో కొన్ని గ్రామాల్లో కూడా రోడ్డు శంకుస్థాపన చేస్తారు. ఈ యొక్క పర్యటన అంతా కూడా కేవలం రోడ్లు అభివృద్ధి చేయడానికి, అదే విధంగా స్థానికంగా ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించడానికి ఈ యొక్క పవన్ కళ్యాణ్ గారు ఇచ్చేశారు. అదే విధంగా రేపు మన రాజానగరం నియోజకవర్గంలో ఈ యొక్క సివిల్ సప్లై మినిస్టర్ శ్రీ నాదెండ్ల మనోహర్ గారు కూడా ఈ యొక్క పర్యటన ఉంది. రైతులకు ఉన్నటువంటి ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా, ధాన్యం కొనుగోలులో జరుగుతున్నటువంటి ఏమైనా అవాంతరాలు ఉన్నాయా, ధాన్యం కొనుగోలుదారులకు డబ్బులు చెల్లించడంలో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, గోతాలు ఇవ్వడంలో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, అదే విధంగా సొసైటీలకి చెల్లించే విషయంలో ఏదైనా పెండింగ్లు ఉన్నాయా, అన్నిటి మీద కూడా వారు దాని మీద విస్తృతంగా కూడా మాట్లాడబోతున్నారు. దాన్ని అంతా కూడా రైతులకి ఇది రైతు రాజ్యం అనే దానికి నిదర్శనంగా ఈ యొక్క నాదెండ్ల మనోహర్ గారు లాస్ట్ ఇయర్ కూడా కోరుకొండ మండలం జంబూపట్నం ఇచ్చేసి రైతులందరితో కూడా ప్రసంగించడం జరిగింది. వాళ్ళతో కూడా మాట్లాడి వాళ్ళ బాధలు కష్టాలు ఏమున్నాయో తెలుసుకోవడం జరిగింది. ఈసారి రాజానగరం మండలం సంపత్ నగరం కూడా విచ్చేస్తున్నారు. దీనికి తెలుగుదేశం పార్టీ తరఫున బొడ్డు వెంకటరమణ చౌదరి గారు, భారతీయ జనతా పార్టీ తరఫున పిక్కి నాగేంద్ర గారు, అదే విధంగా జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులు, అదే విధంగా జిల్లా నాయకులు, అదే విధంగా మండల నాయకులు, గ్రామ నాయకులు, సర్పంచులు అందరూ కూడా ఆ కార్యక్రమాలకి హాజరవుతున్నారు. ముఖ్యంగా రైతు సోదరులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరవ్వాలని చెప్పి తెలియజేస్తున్నారు. Thank you.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.